ఎన్ని గొంతులు మోస్తారండి? ఎన్ని స్వరాలు మోస్తారు? ఒక స్వరం మూతబడితే వందల వేల లక్షలాది స్వరాలు లేవాలి.
స్వరాలు లేవాలి.
రోషం తెచ్చుకోండి, సువార్త చేయండి. వీధుల్లో తిరిగి సువార్త చేయనీయకపోతే వ్యక్తిగత సువార్తని ప్రకటించండి. పర్సనల్ ఇవాంజలిజం చేయండి. ఆత్మలను రక్షించండి. సమయాన్ని పోనీయొద్దు. సమాజాన్ని ప్రభావితం చేయండి. ఈ శుభ శుక్రవారం గుడ్ ఫ్రైడే రోజు ఈ వర్తమానం మీ హృదయాల్లోకి తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. నా యేసు ప్రభు తండ్రి బాధ్యత నెరవేర్చడానికి తన కోసం ఏమీ దాచుకోలేదు, ఏమీ కాచుకోలేదు.
ఏమీ దాచుకోలేదు, ఏమీ కాచుకోలేదు.
తన ప్రాణాన్ని కూడా నా ప్రభు పెట్టేశాడు. అలాగ పణంగా తన ప్రాణాన్ని నిలువున ధారపోశాడు నా ప్రభు.
ధారపోశాడు నా ప్రభు.
ఏం దాచిపెట్టుకున్నాడు?
ఏం దాచిపెట్టుకున్నాడు?
పదవులు ఆశించాడా? హోదాలు పోతాయని భయపడ్డాడా?
పోతాయని భయపడ్డాడా?
సుఖం పోయిద్ది అనుకున్నాడా?
సుఖం పోయింది అనుకున్నాడా?
తన ప్రాణమును కూడా తనకు ప్రియమైనదిగా ఎంచుకోలేదు.
ప్రాణమును కూడా తనకు ప్రియమైనదిగా ఎంచుకోలేదు.
ఆయన బిడ్డలమని చెప్పుకుంటున్న మన మన ప్రాణాన్ని మనం ప్రియమైనదిగా ఎందుకు ఎంచుకోవాలి?
ఆయన బిడ్డలమని చెప్పుకున్న మన మన ప్రాణాన్ని మనం ప్రియమైనదిగా ఎందుకు ఎంచుకోవాలి?
ఉంటే ఉన్నాం, దేవుడు పిలిస్తే పోతాం.
దేవుడు పిలిస్తే పోతాం.
దేవుడు సమయం ఇవ్వకుండా, దేవుడు ఛాన్స్ ఇవ్వకుండా మనల్ని ముట్టి బతికి బట్ట కట్టగలిగేవాడు ఎవడు లేడు.
కలిగేవాడు ఎవడు లేడు.
ఆయన సెలవైతేనే ఏదైనా.
సెలవైతే భయపడకుడి,
భయపడకుడి, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైననో.
వాటిలో ఒకటైననో.
పరిశుద్ధ ప్రభువా, నీకు వందనాలు.